బుద్ధుడు జననానికి గుర్తు ఏమని అడుగుతాడు? తామర పువ్వు. బుద్ధుడు ఇల్లుని విడిచిపెట్టి వెళ్ళిపోవడానికి గుర్తు ఏమని అడుగుతాడు? గుర్రం. మరి బుద్ధుడు జ్ఞానోదయం పొందాడు కదా, ఆ జ్ఞానోదయం పొందడానికి గుర్తేమని అడుగుతాడు? బోధి వృక్షం. బుద్ధుడు తనకున్న జ్ఞానాన్ని తన శిష్యులకు బోధించాడు. తన బోధించడాన్ని ఏమని పిలుస్తారని అడుగుతాడు. మరి దానికి గుర్తు ఏంటి సార్ అంటే 8 ఆకులు కలిగిన చక్రం. బుద్ధుడు మరణానికి గుర్తు ఏంటి సార్ అంటే స్తూపం. ఓకేనా సార్? ఈ గుర్తులు ఖచ్చితంగా గుర్తుంచుకోండి సార్. మరి బుద్ధుని బోధనలో భాగంగా మరి బౌద్ధ మతంలో చేరిన తొలి మహిళ ఎవరు అని అడుగుతాడు. బౌద్ధ మతంలో చేరిన తొలి మహిళ గౌతమి ప్రజాపతి. బౌద్ధ మతంలో చేరిన తొలి వేశ్య ఆమ్రపాలి. బౌద్ధ మతంలో చేరిన తొలి ధనికుడు అనంతరాజ్య పిండిక. బౌద్ధ మతంలో చేరిన తొలి దొంగ లేదా బందిపోటి దొంగ అంగులిమాల. ఓకేనా సార్? రైట్. మరి బుద్ధుని బోధనలో భాగంగా ఆర్య సత్యాల గురించి మాట్లాడుకుంటాం. ఆర్య సత్యాలు అనేసరికి నాన్న బుద్ధుడు ఆర్య సత్యాలు ఏం చెప్తాడు సార్ అంటే ప్రపంచమంతా దుఃఖమయం అంటాడు నాన్న. దుఃఖానికి కారణం ఉంది అన్నాడు. తర్వాత చెప్తాడు నాన్న కారణం ఏంటంటే కోరిక అని. ఆ కోరికలను జయించాలంటే అష్టాంగ మార్గాల్ని పాటించాలని చెప్తాడు. అవి ఆర్య సత్యాలు. మరి అష్టాంగ మార్గాలు 8. మరి బౌద్ధ మతానికి సంబంధించిన అష్టాంగ మార్గాలు ఎన్ని సార్ అంటే 8. అలాగే ఈ ఇంకేంటి సార్ అంటే త్రిపీఠకాలు. త్రిపీఠకాలు మరి త్రిపీఠకాలు అంటే బోర్లించిన గంప అనే అర్థం సార్. ఇవన్నీ సార్ అంటే 3. సుత్తపీఠిక, వినయ పీఠిక, అభిధర్మ పీఠిక. సుత్త పీఠికను రాసింది ఆనందుడు, వినయ పీఠికను రాసింది ఉపాలి, అభిధర్మ పీఠికను రాసింది మొగ్గలిపుత్ర తిస్స. ఓకేనా సార్? మరి త్రిపీఠకాలు 3 బౌద్ధ మత పవిత్ర గ్రంథాలని వేటిని పిలుస్తారు సార్ అంటే త్రిపీఠకాలని పిలవడం జరుగుతుంది సార్. ఓకేనా నాన్న? రైట్. మరి బుద్ధుడు చనిపోయిన తర్వాత మరి బుద్ధుని తర్వాత ఈ బౌద్ధ మతం సమావేశాలు మొత్తం 4 జరుగుతాయి నాన్న. మోస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ కాన్సెప్ట్ నుంచి కానీ ఖచ్చితంగా బిట్టు వస్తుంది. బిట్టు లేనిదే పేపర్ ఉండదు. ఏంటి సార్ అని అంటే బుద్ధుడు మరణించిన తర్వాత 4 బౌద్ధ సమావేశాలు జరిగాయని మాట్లాడుకున్నాం. ఒకటోది BC 483లో జరుగుతుంది. ఇక్కడ ఎవరు సార్ జరిపిస్తారంటే అజాత శత్రువు. మరి అధ్యక్షుడు ఎవరు సార్ అని అంటే మొదటి దానికి మహాకశ్యప. ప్రత్యేకత ఏంటి సార్ అని అంటే సుత్తపీఠికను వినయపీఠికను రాయడం జరుగుతుంది.